Hi, hello, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, తెలంగాణ అంటే సెంటిమెంట్. ఆ సెంటిమెంట్తోనే KCR ఉద్యమాన్ని నడిపారు. ఆ సెంటిమెంట్తోనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. తెలంగాణ సెంటిమెంట్తోనే టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది. KCR 10 ఏళ్లు ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని పరిపాలించారు. కానీ ఎప్పుడైతే టీఆర్ఎస్ను BRS గా మార్చారో అప్పటి నుంచి పార్టీకి గ్రహణం పట్టుకుంది. సెంటిమెంట్ దూరమైంది, అధికారం చేజారింది. ఈ క్రమంలో ముందున్న పార్లమెంట్ ఎన్నికలు BRS కు సవాల్గా మారడంతో KCR మరోసారి సెంటిమెంట్ అస్త్రాన్ని ప్రయోగించబోతున్నారని తెలుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత ఇంట్లో జారిపడ్డ KCR తుంటి ఎముక గాయంతో సర్జరీ చేయించుకున్నారు. ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటూ అభ్యర్థుల ఎంపికపై కసరత్తు చేస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో పార్టీ గౌరవప్రదమైన సీట్లు సాధించకపోతే Congress చేతిలో గులాబీ పార్టీ చావు దెబ్బతినే ప్రమాదం ఉంది. అందుకే లోక్సభ ఎన్నికలకు వినూత్న తరహాలో ప్రచారానికి సిద్ధమవుతున్నారు గులాబీ దళపతి. పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ తరహాలోనే KCR లోక్సభ ఎన్నికల ప్రచారం చేయనున్నారనే టాక్ వినిపిస్తుంది. పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మమతా బెనర్జీ ప్రజల్లో తనదైన సానుకూల దృక్పథాన్ని కల్పించడానికి వీల్ చైర్లో ప్రచారం చేశారు. ఆ సానుభూతి ఆమెకు బాగానే వర్కౌట్ అయింది. సెంటిమెంట్ కలిసొచ్చి మూడోసారి మమత అధికారాన్ని చేపట్టారు. ఇప్పుడు BRS కు పార్లమెంట్ ఎన్నికలు చావో రేవోగా మారిన పరిస్థితుల్లో దీదీ వ్యూహాన్ని KCR ఎంచుకున్నారట. టీఆర్ఎస్ రూపంలో దూరమైన సెంటిమెంట్ తాను వీల్ చైర్ ప్రచారం ద్వారా పార్లమెంట్ ఎన్నికల్లో తిరిగి సంపాదించుకునే ప్రయత్నాల్లో KCR ఉన్నారట. KCR పూర్తిగా కోలుకుని ప్రజాక్షేత్రంలోకి తిరిగి రావాలంటే ఇంకా సమయం పట్టే అవకాశం ఉందంటున్నాయి పార్టీ వర్గాలు. ప్రస్తుతం ఊతకర్ర సాయంతో అడుగులేస్తున్న గులాబీ దళపతి ఎన్నికల నాటికి ఏ మేరకు నడవగలుగుతారో తెలియదు, కానీ వీల్ చైర్లో ప్రచారం చేస్తే సెంటిమెంట్ బాగా వర్కౌట్ అవుతుందనే విశ్వాసంతో ఉన్నారట. ఫిబ్రవరి 1న KCR ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అసెంబ్లీకి ఆయన వీల్ చైర్లోనే రానున్నారు. మొత్తంగా అసెంబ్లీ ఎన్నికల్లో సుడిగాలి పర్యటనలు చేసిన KCR ఈసారి కూడా అదే దూకుడు కొనసాగించే అవకాశం ఉందంటున్నారు. మొత్తంగా గతానికి భిన్నంగా ఈసారి KCR ప్రచారానికి సన్నద్ధమవుతుండటంతో అందరిలోనూ ఆసక్తి రేపుతోంది. గులాబీ బాస్ వీల్ చైర్ వ్యూహం ఏ మేరకు వర్కౌట్ అవుతుందో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.